Welcome to A news. Ganesh స్పెషల్లో ఈరోజు మంచిర్యాల పట్టణంలోని ఎల్ఐసి కాలనీకి చెందిన బొజ్జ గణపయ్య గణేష్ మండలి దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ బొజ్జ యూత్ అధ్యక్షులు అవినాష్ గారు ఉన్నారు. అసలు ఈ గణేష్కి సంబంధించిన వివరాలు, ఇది ఎప్పటి నుండి ఈ ఇక్కడ గణపతిని వీళ్ళు నిర్వహిస్తున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ గణపతిని ఎప్పటి నుండి స్టార్ట్ చేశారు ఇక్కడ పెట్టి?
గత గత పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ గణపతిని ఇక్కడ నెలకొల్పడం జరుగుతున్నది.
అంటే అప్పుడు ఎంత ఉండేది ఈ విగ్రహం?
ఫస్ట్ తొమ్మిది ఫీట్ల హైట్తో స్టార్ట్ చేసేసి దగ్గర దగ్గర పంతొమ్మిది ఫీట్ల వరకు హైట్ పెరగడం జరిగింది.
అంటే ఎట్లా ప్రతి సంవత్సరం
ప్రతి ఏడు ఒక ఒక్కొక్క ఫీటు హైట్ పెంచడం జరుగుతున్నది.
అంటే ఇప్పుడు ఈ వినాయకునికి సంబంధించిన ఇంత పెద్ద విగ్రహం పెట్టడానికి కారణం ఏంటి, అసలు దీనికి స్పెషాలిటీ ఏంటి?
దేవుని కృప, మా బొజ్జ యూత్ సభ్యుల సహకారం, మా వార్డు సభ్యుల సహకారం, మా కౌన్సిలర్ గారి సహకారం, వారందరితో పాటు ఇక్కడ వస్తున్న భక్తుల సహకారంతో ఈ అంచెలంచెలుగా పెద్దగా పెంచుకుంటూ వెళ్తున్నాం.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తుండ్రో, సంవత్సరానికి సంవత్సరానికి డిఫరెన్స్ ఏమో?
ప్రతి సంవత్సరం ఫస్ట్ ఇయర్ ఎయిట్ ఫీట్స్తో స్టార్ట్ చేసి దాని తర్వాత ఒక్కొక్క ఫీట్ పెంచుకుంటూ పోతూ లాస్ట్కి ఇప్పుడు పంతొమ్మిది ఫీట్లకు వచ్చినాం. వచ్చే సంవత్సరం కూడా ఇదే పంతొమ్మిది ఫీట్లతోని పెట్టడం జరుగుతున్నది.
అంటే ఈ ఈ వినాయకునికి సంబంధించిన ఒక డిఫరెంట్ ఆలోచన ఏంటంటే ఒక వెయ్యి రూపాయల కాయిన్, ఆ కాయిన్ విషయం ఏంటి?
ప్రతి ప్రతి ఏడు గత ఎనిమిది సంవత్సరాల నుంచి నుదిటి పైన, దాని తర్వాత చేతి పైన ఒక కాయిన్ పెడతాం. ఆ కాయిన్ వేలంపాట వేయడం జరుగుతున్నది. కాయిన్ కూడా వేలంపాటలో ప్రతి ఏటా పెరుగుతూ పోతున్నది. గత సంవత్సరం చూస్తే యాభై వేల ఐదు వందల రూపాయలకు వేలంపాటలో దక్కించుకోవడం జరిగింది. అదే అభయహస్తంలోని కాయిన్ ముప్పై ఆరు వేల ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలకు దక్కించుకోవడం జరిగింది. ప్రతి ఏటా కాయిన్ కూడా ద వేలంపాటలో అంచెలంచెలుగా పెరుగుతూ ఉంది.
అంటే ఇక్కడ ఇక్కడ ఏర్పాట్లు కానీ ఇక్కడ జరిగే కార్యక్రమం ఎలా ఉండబోతుంది?
ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమం జరుపుతూనే ఉంటాం. ఒకరోజు దీపారాధన, ఒకరోజు హోమం, ఒకరోజు నైవేద్యాల కార్యక్రమం, కుంకుమార్చన, ఒకరోజు అన్నదానాలు, పిల్లలకి గేమ్స్ కానీ, పుష్పాభిషేకం. హైదరాబాద్ నుంచి పూలు ఒక దగ్గర దగ్గర డెబ్బై ఎనభై కిలోల పూలు తెప్పించి అక్కడ ఇక్కడ పుష్పార్చన చేయడం జరుగుతున్నది. దాని తర్వాత మళ్ళీ అభిషేకం, గణపతికి అభిషేకం ప్రత్యేకంగా చేయడం జరుగుతున్నది. రోజు ప్రతి రోజు ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తూనే ఉంటాం.
అంటే ఈ గణేష్ మండలికి సంబంధించి ఈ నవరాత్రులు పూర్తయ్యేసరికి దాదాపు ఎంత ఖర్చు అయ్యే అవకాశాలు?
దగ్గర దగ్గర మొత్తం ఖర్చు వచ్చేసి ఐదు నుంచి ఆరు లక్షలు ఖర్చు అవుతుంది.
ఎందుకు అంటే ఇంత ఖర్చు పెట్టడం అంటే దీ- ఎ- ఎట్లా దీనికి నిధులు సమకూరుస్తుంది?
భక్తులతో సహ భక్తుల సహకారాలతో పాటు మాకు వేలంపాటలో వచ్చే వేలంపాట డబ్బులు కానీ, లడ్డు డ్రా సిస్టమ్ పెట్టాము, వంద రూపాయలు టోకెన్ పెట్టాము. దా దాంతో సమకూరే డబ్బు, మాకు దాతలు ఇచ్చే సహకారాలు, మా కౌన్సిలర్ గారి సహకారాలు, అందరి సహకారాలు, మా బొజ్జ యూత్ వారి సహకారాలు, అందరితో పాటు అందరూ కలెక్షన్ చేయంగా వచ్చే అమౌంట్ని మేము ఖర్చు పెడతా పోతాం.
ఇక ఇక్కడ ఈ వినాయకునికి సంబంధించిన లడ్డు ప్రత్యేకత ఏంటి?
లడ్డు గత ఆరు సంవత్సరాల నుంచి లక్కీ డ్రాలో పెట్టడం జరుగుతున్నది. వంద రూపాయలు టోకెన్ పెట్టాం, ఫస్ట్ నుంచి వంద రూపాయలు టోకెన్ పెట్టాం. అది కూడా ఫస్ట్ యాభై వేలు అరవై వేలు నుంచి ఇప్పుడు పోయిన సంవత్సరం లక్ష రూపాయలు వసూలైనాయి దానికి లడ్డు టోకెన్స్. అట్లా దాన్ని కూడా అంచెలంచెలా పెరుగుతూ ట్వంటీ వన్ కేజీస్ ప్రతి year twenty one kgs laddu మేము డ్రా తీస్తాం.
అంటే ఈ అంటే డ్రా తీయడమేనా, దీనికి వేలం పాట ఏమన్నా ఉంటుందా?
వేలంపాట ఏం లేదు, వేలంపాటలో ఓన్లీ రెండు కాయిన్స్, అభిహస్తం కాయిన్ ఒకటి, నుదిటి పైన పెట్టిన కాయిన్ ఒకటి వేలంపాట వేయడం జరుగుతుంది. లడ్డు మాత్రం లక్కీ డ్రా.
అంటే ఇక్కడ ఇది ఆ వేలం పాటలో హైయెస్ట్ ఎంత పోయే అవకాశం?
వేలంపాటలో యాభై వేల ఐదు వందలు లాస్ట్ ఇయర్ పోయినది. ఈ ఇయర్ మేము లక్ష లక్ష వరకు వస్తుందని అనుకుంటున్నాం.
అంటే ఈ ఇప్పుడు ఆ- అంటే అంత లక్ష వరకు పోయే అంత ఈ వినాయకుని దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటి?
గత నాలుగు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాల నుంచి ఒకే అతను పాడుతున్న నుదుటి పైన కాయను, అతనికి మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఏటా ఏటా ఆయన పెంచుకుంటూ పోతున్నాడు. దానికి కాంపిటీషన్ అనేది పెరుగుకుంటూ పోయింది.
అంటే ఇప్పుడు ఈ వినాయకునికి సంబంధించిన ఈ ప్రతి ఇయర్ ఒకరే పెడతారా లేకుంటే డిఫరెంట్ డిఫరెంట్గా?
ప్రతి సంవత్సరం స్పాన్సర్స్ అనేది ఉంటా ఉంటారు. ప్రతి ప్రతి ఏడు స్పాన్సర్ వస్తూ ఉంటారు. ఈ సంవత్సరం కూడా స్పాన్సరే ఉన్నాడు అత
అంటే ఎవరెవరు అంటే ఈ ఈ వినాయకుని ఎన్ని అడుగుల వినాయకుడు, ఇది ఎప్పుడెప్పుడు ఎవరెవరు దీనికి స్పాన్సర్ చేసి?
ప్రతి ఒక్క సంవత్సరం ఎవరైతే కోరిక కోరుకుంటారో వారి కోరిక నెరవేరిన నెక్స్ట్ ఇయర్ మాకు విగ్రహం దాత చేస్తూ ఉంటారు. అది ఎంత ఏంది అనేది ఒకడు అడగరు. అక్కడికి పోయిన తర్వాత మాకు ఏదైతే నచ్చుతుందో దాని అమౌంట్ ఎంత అయిందో వాళ్ళు అమౌంట్ ఇచ్చేస్తారు, మేము అది బుక్ చేసుకుని వస్తాం.
అంటే ఇప్పుడు ఈ ఈ ఇప్పుడు ఈ సంవత్సరం ఈ గణేషునికి ఎన్ ఎంత ఖర్చు పెట్టారు?
ఈ సంవత్సరం రాజేంద్రచారి అని పూసల రాజేంద్ర, అతనికి సింగరేణి జాబు రావాలని మొక్కుకున్నాడు. అతనికి వారి సింగరేణి జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిన వెంటనే అతను ఈ ఇయర్ మాకు ఇప్పించడం జరిగింది.
అంటే ఈ వినాయకునికి పూజలు చేసిన వారిలో ఎవరెవరికి ఎలాంటి వారికి లాభం జరిగింది, వాళ్ళకు కోరిక కోరిన కోరికలు ఎట్లా జరిగాయి?
చాలామందికి చాలా విధాలుగా జరిగినాయి. కొందరికి ఎంబీబీఎస్లో సీట్ రావడం కానీ, కొందరికి సంతానం రూపంలో కానీ, ఇప్పుడు ఇప్పుడు చెప్పినట్టు సింగరేణి జాబ్స్ కానీ, ఆ రకంగా బిల్ ఇల్లు ఇల్లు వ్యాపారంలో అభివృద్ధి ఇట్లా జరుగుతూ ఉన్న కొద్దీ వాళ్ళు మాకు సహకరిస్తూ ఉన్నారు.
అంటే ఇప్పుడు ఈ ఈ సంవత్సరం ఈ వినాయకునికి ఈ ఈ దాత ఎవరు?
ఈ సంవత్సరం దాత వచ్చేసి పూసల రాజేంద్రచారి, అతనికి సింగరేణి జాబ్ వచ్చినందుకు మాకు ఇప్పించడం జరిగింది.
అంటే ఇప్పుడు ఈ ఏర్పాట్లు ఎట్లా ఉండబోతున్నాయి ఈ నవరాత్రులు?
ఈ ఏర్పాట్లన్నీ పూర్తయినాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి రేపు రేపు వచ్చేసి మాకు విశ- విశేష అభిషేకం కార్యక్రమం ఉన్నది. దాని తర్వాత నెక్స్ట్ డే హోమం ఉంది. నూట ఎనిమిది నైవేద్యాలు, ఇట్లా ప్రతిరోజు దీపారాధన, కుంకుమ పూజ, పిల్లలకి ఆటపాటలు, లేడీస్కి ఆటపాటలతో సహా దాండియా, ఇవన్నీ రోజు ఒక కార్యక్రమం అనేది ఫిక్స్ చేసుకొని రోజు ఒక కార్యక్రమం పద్ధతి ప్రకారం వెళ్తూ ఉంటాం.
అంటే ఈ ఈ నవరాత్రులు పూర్తయిన తర్వాత శోభయాత్ర ఎలా ఉండబోతుంది?
శోభయాత్ర వచ్చేసి భారీ ఎత్తున మంచిర్యాలలో ఎవరి చెయ్యని విధంగా కనువిందులుగా మేము శోభయాత్ర నిర్వహిస్తూ ఉంటాం. హైదరాబాద్ నుంచి ఇంతవరకు ఎవరు పెట్టని లైటింగ్ ఈ సంవత్సరం కూడా పెట్ట లాస్ట్ ఇయర్ కూడా పెట్టాము. ఈ సంవత్సరం కూడా దానికంటే అధికంగా లైటింగ్ పెట్టబోతున్నాం.
అంటే ఇప్పుడు ఎంతమంది ఈ ఈ శోభయాత్రలో పాల్గొంటారు? ఇక్కడికి వచ్చే డైలీ ఇక్కడ వచ్చే పూజలు అందుకునే వారు ఎంతమంది?
దగ్ రోజు పొద్దున సాయంత్రం కలిపి రోజు సుమారు పూజ అందుకునే వాళ్ళు వెయ్యి నుంచి పదిహేను వందల మంది పూజ పూజ సమయానికి వస్తూ ఉంటారు, దర్శనాలు చేసుకుంటా వెళ్తూ ఉంటారు. లాస్ట్ రోజు వచ్చేసి శోభయాత్రకు ఓన్లీ మా యూత్ సభ్యులు వచ్చేసి రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది యూత్ సభ్యులు, ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది మహిళలు, దాంతోపాటు బయట నుంచి వచ్చే భక్తులు ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది భక్తులు, దగ్గర దగ్గర ఒక రెండు వేల మందితోని శోభయాత్ర జరుగుతూ ఉంటుంది.
ఈ శోభయాత్ర ప్రతి సంవత్సరం మీరు నిర్వహిస్తుంటారు కదా, ఎన్ని గంటల పాటు కొనసాగుతుంది?
మేము మధ్యాహ్నం మూడు గంటలకి శోభయాత్ర స్టార్ట్ చేస్తే లక్కీ డ్రాలు కంప్లీట్ చేసుకొని వేలం పాటలు కంప్లీట్ చేసుకొని మూడు గంటలకి బయలుదేరితే మధ్యాహ్నం రాత్రి పన్నెండు అవుతుంది. మాకు శోభయాత్ర మొత్తం కంప్లీట్ అయిపోయేసరికి పన్నెండు అవుతుంది. నిమజ్జనం కంప్లీట్ అయిపోయేసరికి పొద్దున నాలుగు గంటల వరకు మాకు నిమజ్జనం ప్రోగ్రామ్ కంప్లీట్ వస్తుంది, కంప్లీట్ అయిపోతుంది.
అంటే ఈ మీరు ఇక్కడున్న భక్తులకు మీ బొజ్జ యూత్ నాయకులు ఏం చెప్పబోతున్నారు?
ఇక్కడ మా దగ్గర బొజ్జ బొజ్జ గణపయ్య గణేష్ మండలి వద్ద భక్తులకు కోరుకున్న విధంగా ఇప్పటి వరకు అయితే ఏ కోరిక కోరుకున్నారో ఆ కోరిక ఇప్పటి వరకు నెరవేరింది. అదేవిధంగా నెరవేర్చాలని కూడా మేము భగవంతుని కోరుకుంటున్నాం. వచ్చి దర్శనం చేసుకోండి, భగవంతుని కోరిక కోరుకోండి. ఇక్కడ జరిగే పూజలు సంప్రదాయబద్ధంగా మంచిగా నీట్గా జరుగుతాయి. దానివల్ల మేము కూడా అనుకునేది దానివల్లనే మాకు ఏది కోరుకున్నా నెరవేరుతుంది అని మేము అనుకుంటున్నాం.
మీరు చెప్పండి, అసలు ఇక్కడ ఎలాంటి పూజలు జరుగుతాయి? ఏ రోజు ఎలాంటి పూజలు ఇక్కడ నిర్వహిస్తారు?
శ్రీ గణేశాయ నమః. ఇక్కడ ప్రతి భాద్రపద మాసంలో వచ్చేటువంటి నవరాత్రోత్సవాలు చాలా విశేషంగా కార్యక్రమాలు జరుగుతాయి. ఇక్కడ ఎంత అద్భుతంగా అంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో కావచ్చు, సిటీలు కావచ్చు, ఎక్కడ కూడా ఇంత అద్భుతంగా కార్యక్రమాలు జరగవు. ఎందుచేత అంటే స్వశాస్త్రీయంగా సనాతనంగా ఉండేటువంటి వేదంలో ఉండేటువంటి మహా విశేషమైనటువంటి కార్యక్రమాలు ఈ పది రోజులు ఇక్కడ జరుగుతాయి. ఇక రెండవది ఏంది అంటే చాలా అద్భుతంగా రోజుకొక కార్యక్రమం, అభిషేకాలు కావచ్చు, హోమం కావచ్చు, నక్షత్ర హారతి, మహాహారతి, అలాగే సహస్ర దీపాలంకరణ, ఇలా విశేషంగా కార్యక్రమాలు జరుగుతాయి. మననామితి మన మననాతిథిత్రాయతే మంత్ర అని వేదంలో ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ నామస్మరణ చేతనే, గణపతి దర్శనం చేతనే అత్యద్భుతంగా ఫలితాలు కలుగుతున్నాయి ఇక్కడ.
లాస్ట్ ఇయర్ ఆయన సంకల్పం చేసిన రాజేంద్రచారి గారు, నాకు ఒకవేళ ఉద్యోగం కలిగినట్టయితే నేను ఖచ్చితంగా నేను విగ్రహం ఖచ్చితంగా కొనిస్తాను అని ఇక్కడ చెప్పడం, సంకల్పం చేయడం, వారికి అనంతరమే మూడు మాసాలు కాలేదు వారికి ఉద్యోగం రావడం, ఎంబడే అంతకుముందు సంవత్సరం కూడా అలానే కోరికలు కోరుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా అద్భుతంగా ఫలితాలు వచ్చినాయి. ఇక్కడ కేవలం ప్రసాదం ఒక ఫలం ఇవ్వడం చేత సంతానం కలిగింది. ఇలాగా ఎంబీబీఎస్కి సంబంధించిన అందరూ ఇక్కడ అద్భుతంగా ఫలితాలు అనేటివి కలుగుతూ ఉన్నాయి. ఇక్కడ
అంటే ఈ నవరాత్రులు ఏమేమి పూజలు చేస్తారు ఇక్కడ స్పెషల్గా?
ఇక్కడ కలశ స్థాపన, అలాగే ప్రాణప్రతిష్ఠ విగ్రహంలోకి మూలమంత్రాలతోటి స్వామివారికి అభిషేకము, అలాగే సహస్ర మోదక హవనం, వెయ్యి మోదకాలతోటి హోమం చేయడము, చాలా మూలికలతోటి ఫల పంచామృతాలు, పండ్ల రసాలతోని అభిషేకం చేయడము, ఇక్కడ చాలా ప్రాముఖ్యతంగా ప్రత్యేకంగా హోమము కార్యక్రమం జరగడం జరుగుతుంది.
అంటే మొత్తానికి ఈ వినాయకుల్లో ఉన్న ప్రత్యేకతలు ఏముంటాయి? అసలు ఎందుకు ఇంత పెద్ద విగ్రహాన్ని పెట్టాలి?
వినాయకుడు అనగా అందులో ఎటువంటి ఆటంకాలు కలగకుండా గణనాథుడు సర్వ ఆటంక నివారణార్థం గణపతిని దర్శనం చేతనే ఎన్నో ఆటంకాలు పోతాయి. ఏకవింశతి అన్నట్టుగా స్వామివారికి గణపతి ఉపనిషత్తులో ఉంది. నాకు ఎవరైతే పూజ చేస్తారో, ఎవరైతే దర్శనం చేస్తారో వారికి ప్రతి ఒక్క ఫలితాన్ని కూడా నేను ప్రసాదిస్తాను అని గణనాథుడు గణపతి పురాణంలో చెప్పబడి ఉన్నది.
మొత్తానికి బొజ్జ గణపయ్య గణేష్ మండలి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బొజ్జ గణపతిని చూడవచ్చు. అక్కడ వెయ్యి రూపాయల కైన్, అది దీని ప్రత్యేకత. ఆ కైన్ను వేలం వేస్తారు. ఆ కైన్ తీసుకున్న వారికి అష్టైశ్వర్య కలుగుతాయని ఒక నమ్మకం ఉంది. ఈ వినాయకుని దగ్గర పూజలు నిర్వహించిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకమైన లాభం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు, ప్రత్యేక పూజలు కూడా చేస్తారని చెప్పి ఇక్కడ మనకు గణేష్ మండలి నిర్వాహకులు చెప్తున్నారు. మరో గణేష్